హాయ్ గైస్, ఎంతో yummy and tasty చూసేద్దామా మరి లేట్ చేయకుండా.
Atta Biscuits.
అందులో ఫోర్ మెజరింగ్ కప్స్తో ఫోర్ కప్స్ ఆఫ్ ఆటా వేసేసుకున్నాను. పౌరుషం కోసం చిటికెడు ఉప్పు కూడా వేసానులేండి, అంటే షుగర్ బ్యాలెన్స్ చేస్తుంది. అండ్ ఘీ వచ్చేసి మెల్ట్ చేసేసి వేసేసుకున్నాను. అండ్ మంచిగా మిక్స్ చేసేయండి. వేడి ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా చేతులు పెట్టండి, తేడా వచ్చిందనుకో చేతులు కూడా మిగలవు, దుమ్ములే మిగులుతాయి. సో మనం అంటే వాటిని ఉండ చుట్టినప్పుడు చేతికి బాల్ లాగా ఉండాలి. అండ్ తీపి కోసం షుగర్ అండ్ యా ఇలైచీ వేసుకుని మిక్సీ పట్టేసాను. నాకు కావాల్సినంత షుగర్ మాత్రమే వేసుకున్నాను. మరీ ఎక్కువైందనుకో డయాబెటీస్ వచ్చి హాస్పిటల్ తిరిగే బడ్జెట్ కూడా లేదు భయ్యా, ఏం చేస్తాం. మిక్స్ చేసేసుకుని షుగర్ పౌడర్ టూ స్పూన్స్ మాత్రమే వేసుకున్నాను. అండ్ నాకైతే సరిపోయింది షుగర్. అండ్ వేసేసుకుని అందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసేసుకుందామా. మరీ ఎక్కువ వాటర్ వేసేయకండి, బ్యాటర్ కాస్త దోశ అయిపోద్ది. సో చాలా జాగ్రత్తగా మిక్స్ చేసేసుకోండి. ఇంత మిక్స్ చేసాక కూడా జిమ్కి ఎవడయ్యా వెళ్తాడు, ఇంట్లోనే వర్కౌట్ అయిపోతుండే, లైక్ హ్యాండ్ వర్కౌట్ bro. మంచిగా మిక్సింగ్ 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 అండ్ లాస్ట్లో కొంచెం ఆయిల్ పెట్టేసి థర్టీ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసిన తర్వాత ఇంకా ప్రతాపం మొత్తం చూపించేద్దామా. ఇంకా చపాతీ పావినట్టు పావండి దాన్ని, కానీ చాలా గట్టిగా పావండి, అంటే లావుగా ఉండాలి. మరీ సన్నంగా పావితే అక్కడ బిస్కెట్లు కాస్త అప్పడాలు అవుతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. నీకు నచ్చిన షేప్ ఇచ్చుకో బ్రో, నీ క్రియేటివిటీ మొత్తం చూపించే. సో ఇదే విధంగా ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిస్కెట్ ట్రై చేశాను. సో అది బాగానే ఫ్రై అయ్యింది రోయ్. ఇంకా అదే ఊపుతో ఒకటి ఒకటిగా వేసాను అనమాట. నాకు ఆయిల్ దగ్గర చాలా భయం, నేను చాలాసార్లు కాల్చుకున్నాను కూడా. సో మీరు కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అండ్ అవి అంటే లైట్ బ్రౌన్ అయిన తర్వాత తీసేసేయండి, లే తర్వాత ఇలా నల్లగా అయిపోతాయి. సో నల్లగా చూడకండి, మిగతా చూడండి. చూడండి ఎంత బాగున్నాయో నా బిస్కెట్స్. ఇలాంటివి టీ టైంకి చాలా బాగుంటాయి. అండ్ స్టవ్ దగ్గర జాగ్రత్త. అండ్ ఇవి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్.